క్రెడాయి ప్రాపర్టీ ఎక్స్పోను తిరుపతిలో శ్రీ కన్వెన్షన్ హాల్లో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్, తిరుపతి డిప్యూటీ మేయర్ ఆర్సీ మునికృష్ణాలు పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ తిరుపతిలో క్రెడాయి వారు ఏర్పరిచిన తిరుపతిలో నాణ్యమైన నిర్మాణాలతో పాటు తిరుపతిలో రూల్స్ ప్రకారం అపార్ట్మెంట్స్ క్రెడాయి ప్రాపర్టీ ఎక్స్పో వారు నిర్మిస్తున్నారని, అన్ని అనుమతులు కలిగి క్లియర్ టైటిల్ గల ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి సరైన వేదిక ఈ ప్రాపర్టీ షో అని తెలిపారు. తిరుపతి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. తాము ఎటువంటి దానికైనా సహాయ సహకారాలు అందిస్తామని ప్రతినిధులకు ఈ మేరకు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరుపతిలో 22A నిషేధంలో ఉన్న భూములు కూడా విడిపించి తిరుపతి క్రెడాయి వారికి అప్పజెప్తామని ఆయన అన్నారు. నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాట్లాడుతూ నాలా చట్టాన్ని రద్దు చేసిందని, అలాగే తిరుపతిలో బిల్డర్స్కు సిమెంట్, స్టీల్ తర్వాత గృహానికి సంబంధించిన వాటిపై జీఎస్టీలో కూడా తగ్గించిందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రెడాయి వారికి కావలసిన ఏవైనా సహాయ సహకారాలు అందించి ప్రజలకు మేలు చేసే క్రెడాయి ప్రతినిధులకు అండగా ఉంటామని తెలిపారు. ఈ సందర్భంగా స్టాళ్లను సందర్శించి అన్నీ ఒకే వేదికపై builders, real estate, real estate plots మొదలైన గృహ నిర్మాణానికి సంబంధించి అన్నీ ఒకే వేదికపైకి తీసుకురావడానికి కారణమైన క్రెడాయి ప్రతినిధులు chairman Gopinath, president Ramprasad, vice president A Rajasekhar Babu, secretary Narasimha Reddy, treasurer Harikrishna తదితరులను కొనియాడారు. తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ విచ్చేసి స్టాల్స్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రెడాయి వారు ప్రతి సంవత్సరం ఇలాంటి ప్రాపర్టీ షో నిర్వహించడం తిరుపతి ప్రజలకు ఎంతో ఉపయోగకరమని తెలిపారు. ఈ సందర్భంగా క్రెడాయి చైర్మన్ గోపీనాథ్, ప్రెసిడెంట్ రాంప్రసాద్ మాట్లాడుతూ సెప్టెంబర్ 5, 6, 7 తేదీలలో శ్రీ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఈ ప్రాపర్టీ షో తిరుపతి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా క్రెడాయి ప్రాపర్టీ ఎక్స్పోలో స్టాల్స్ ఏర్పాటు చేసుకున్న నిర్వాహకులు వారి అభిప్రాయాలను పంచుకున్నారు.
అందరికీ నమస్కారం అండి.
All nearby areas are very much increased focus.
క్రెడాయి ప్రాపర్టీ expo 2025 గ్రాండ్గా ఈరోజు లాంచ్ అయ్యిందండి.
So we are there to support any requirement. So our special welcome to all the participants today and also to all our associates which we have come.
ఈ stalls premium platinum stalls నుంచి Majestic, logic అని రకరకాలుగా డివైడ్ చేసిన స్టాల్స్ ఉన్నాయి.
So thank you very much for this opportunity, CREDAI, and wish you all the very best for today.
Properties like apartments, villas, high rise buildings, gated communities, open plots ఇలాంటివన్నీ కూడా మన CREDAI property expo Sri convention హాల్లో Tirupati DBR రోడ్లో ఎగ్జిబిటర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ స్టాల్స్ పెట్టారు.
Thank you, sir. Thank you so much. And now I'd like to invite Hemanth Reddy garu, KLM Constructions, our gold sponsor, to come on to the stage అండి. స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. KLM కన్స్ట్రక్షన్స్ హనుమంత్ రెడ్డి గారు,
మీరు ఆ ప్రాపర్టీస్ చూడడానికి అన్ని ప్రాపర్టీస్కి తిరగకుండా ఇక్కడ ఒకే చోట అన్ని అపార్ట్మెంట్స్, విల్లాస్, ప్రాపర్టీసే కాకుండా bankers, building materials, decorative items ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి.
ఎస్బీఐ మేనేజర్ శ్రీనివాస్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. and ఈలోపు Venkat గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Sir, please.
తిరుపతి చుట్టుపక్కల, తిరుపతి జిల్లా ప్రజలందరూ కూడా ఈ ఆపర్చునిటీని యూస్ చేసుకుని మీ ప్రాపర్టీని ఇక్కడికి వచ్చి సెలెక్ట్ చేసుకొని, ఫైనాన్స్ తీసుకొని, ఇక్కడే కొనుక్కొని, డీల్ ఫినిష్ చేసుకుని, సైట్ విజిట్స్ చేసుకుని, బార్గెన్ చేసుకుని ఒక మీ కలల ఇంటిని కొనుక్కునే అవకాశం మీకు ఇక్కడ ఉంది.
తిరుపతి క్రెడై ఈరోజు ప్రాపర్టీ షో జరిపిస్తున్న సందర్భంగా వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. తిరుపతి పట్టణం చాలా పురోగతిగా విస్తరిస్తూ ఉంది.
దీన్ని యూస్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
ఈ అందరికీ నమస్కారం.
రామ్.
మేము కేఎల్వి కన్స్ట్రక్షన్స్ తిరుపతి నుంచి, we are from CREDAI. మేము క్రెడాయి గత 4-3 ఇయర్స్గా మెంబర్స్గా ఉంటున్నాము. మేము తిరుపతిలో సిన్స్ 2012 నుండి కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. మేము ఇప్పుడు మా సిక్స్త్ వెంచర్ కేఎల్వి కన్స్ట్రక్షన్స్ తరపున కేఎల్వి టవర్స్ అనే పేరుతో 100 యూనిట్స్ కడుతున్నాము. మా సైట్ మొత్తం చెర్లోపల్లి నుంచి త్రూవర్డ్స్ మంగాపురం వెళ్ళేటప్పుడు 900 మీటర్స్లో వస్తుంది. మేము మా సైట్ స్పెషాలిటీ ఏమంటే, మా సైట్ మొత్తం నార్త్ ఈస్ట్ కార్నర్. మామూలుగా ఈ ఎప్పుడన్నా సైట్స్ పర్చేస్ చేసేటప్పుడు కానీ, ఇండివిజువల్ హౌసెస్ పర్చేస్ చేసేటప్పుడు కానీ, మనం ఎక్కువ నార్త్ ఈస్ట్ కార్నర్ అనే ఆ బిట్ని మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. దాంట్లో మా ఒక స్పెషాలిటీ, ఆ ఒక అడిషనల్ బెనిఫిట్ అనుకోవచ్చు. మా దాంట్లో స్విమ్మింగ్ పూల్స్, జిమ్ అమ్యూనిటీస్ అన్నీ అరౌండ్ 26 అమ్యూనిటీస్ ప్లస్ ఉన్నాయి. దాంతోపాటు we are offering very better price. ఈ ఒక 3 డేస్ ఈ క్రెడాయి ఈవెంట్ ఎక్స్పోలో మా స్టాల్ విజిట్ చేయండి. గోల్డ్ 3 అండ్ CRY 11 ఈ స్టాల్స్లో వచ్చి మీరు విజిట్ చేస్తే we will provide better offers as we fulfill your dreams and we match your comfort as you required, as we push our efforts to match your requirements. Thank you. అంటే మెయిన్ మా దాంట్లో కొనాలంటే ఇప్పుడు మేము ప్రస్తుతానికి 5,000 స్క్వేర్ ఫీట్ పెట్టున్నాము. అడిషనల్ బెనిఫిట్స్ అంటే మా దాంట్లో గెస్ట్ రూమ్స్ అనేది మేము విత్ ఫుల్ ఫర్నిచర్ అనేది we are expecting that అది కొంచెం బాగా అందరికీ చేరుతుంది, ప్రొవైడ్ అవుతుంది. ఎందుకంటే మనము పిలిగ్రిమ్ సిటీలో ఉన్నాము. మనకు మన రిలేషన్స్ ఎప్పుడు కానీ మన దగ్గరికి వస్తూ ఉంటారు. మనం ఎక్కడ గెస్ట్ రూమ్స్ అని కానీ, ఇప్పుడు రీసెంట్గా హోమ్ స్టేస్ అని కానీ, ఏదైనా రూమ్స్లో are some restaurants అక్కడ హోటల్స్లో పెట్టడానికంటే కూడా మన దగ్గర మన ఓన్ అపార్ట్మెంట్స్లో మన రిలేటివ్స్ ఉన్నారంటే we will give మన కంఫర్ట్ అనేది బాగా ఇవ్వడానికి మా అపార్ట్మెంట్లో ఒక స్పెషాలిటీ అండి.
ఇది క్రెడాయి ప్రాపర్టీ షో అనేది నిజంగా చాలా
కొంచెం గట్టిగా చెప్తున్నారు, వాయిస్ వస్తుంది కదా, కొంచెం గట్టిగా.
అవునా? నమస్కారం అండి. క్రెడాయి ప్రాపర్టీ షో వల్ల చాలా మంది ప్రాపర్టీ సర్చింగ్లో ఉంటారు. సో వాళ్ళకి ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని తెలియదు. సో ఇది ఒక ప్లాట్ఫామ్ లాగా ఉంటుంది. సో అందరికీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఇది. సో ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను నక్షత్ర బిల్డర్స్ అండ్ డెవలపర్స్లో మార్కెటింగ్ మేనేజర్గా ఉన్నాను. సో మాది గేటెడ్ కమ్యూనిటీ, రేరా తుడా అప్రూవ్డ్ అండి. 2026 జూన్కి పొజిషన్ ఇది. సో 316 యూనిట్స్ వస్తాయి. పెద్ద గేటెడ్ కమ్యూనిటీ, 103 ఎమ్యూనిటీస్తో లగ్జరీ అపార్ట్మెంట్ ఇది. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి ప్లేస్?
మావి టోటల్ తిరుపతిలో 3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్. ఒకటి వచ్చేసి రామీ గెస్ట్ లైన్ పక్కన అన్నమయ్య మార్గ్. సో అది 6 ఏకర్స్లో చేస్తున్నాము. చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి అది. అండ్ then ఇంకోటి స్మితి ఎన్క్లేవ్ అని చెప్పి బ్యాక్ టు వింటేజ్ హోటల్ బ్యాక్ సైడ్ వస్తుంది. సో అది 50 యూనిట్స్ వస్తుంది. That also gated community. And one more project వచ్చి వేదాంతపురంలో ఉంది మాది. అది నార్మల్ ఫ్లాట్స్ వస్తుంది. సో స్మృతి నిలయం దాని పేరు. సో 3 ప్రాజెక్ట్స్ మావి రన్ అవుతున్నాయి. ఇది రోబో డైనర్ వాళ్ళది, భరత్ కుమార్ రెడ్డి గారు మా ఎండి గారు. సో నా పేరు స్వాతి అండి, marketing person. Okay, thank.
Good morning all. Today, first of all, I would like to give a warm greetings and regards to the honorable MLAs and dignitaries who joined this occasion and made this occasion very successful. So we at Ashvi, okay, we are first of all, we are launching a residential luxury villa project and first time in Tirupati, which is a luxury segment we are introducing. Okay, 10.5 acres we are doing 149 villas జరుగుతున్నాయి. సో అందులో we got a different segments like 40-50, 30-50, 40-60. These are the segments we are giving it. Okay. We are constructing a very quality luxury segment of villas. Okay, so we are not just constructing the buildings, we are constructing a beautiful homes. So with the strong, to build a strong trust with the customers, we are doing with a great transparency and looking forward a very, very transparent relationship with all the clients. Okay, so finally, I want to thank CREDAI for creating such a beautiful platform for to coordinate with the builders, vendors, clients. Okay, wishing you very grand success to the CREDAI.
ఇప్పుడు మీ బిల్డర్స్ మీకు కొనాలంటే మీ దగ్గర మీరు ఏ విధంగా మీరు కస్టమర్స్‌కి మీరు ప్రొవైడ్ చేస్తారు? ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా? ఏ ఏ ఏరియాస్‌లో ఉన్నాయి? ఎందుకు మీ దగ్గర పర్చేస్ చేయాలి?
ఇక్కడ మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తిరుపతిలో first ever luxury segment villas we are construct చేస్తున్నాం అనమాట, which is a beautiful gated community. Okay, మేము ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే తిరుపతి క్లయింట్స్ కోసము, ఓకే, వాళ్ళకి కైండ్ ఆఫ్ రీచ్ కోసము, ఓకే, ఒక రీజనబుల్ బడ్జెట్ తోటి చేస్తున్నాం అనమాట, which is like ₹7,500 square feet ప్రకారం వర్కౌట్ చేస్తున్నాం. If you can compare our price, okay, even though మన ప్రోడక్ట్ లగ్జరీ సెగ్మెంట్ ప్రోడక్ట్ అయినా కానీ, if you can compare with the apartments దాంతో కంపేర్ చేసుకున్నా కానీ మనం ప్రైస్ ఏది ఇస్తున్నామో బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం. Coming to the quality wise, quality ఏంటంటే we can give you like a open challenge to everybody. We are doing the project with great construction quality తోటి చేస్తున్నాం అనమాట. Okay, even amenities, which is the best part actually. ఇప్పుడు చూసారంటే 25,000 స్క్వేర్ ఫీట్లో స్పేషియస్ క్లబ్ హౌస్ క్రియేట్ చేస్తున్నాము. Okay, 50+ life style amenities ఇస్తున్నాము. ఇట్లాంటి beautiful community with club house and amenities ఎప్పుడు కానీ తిరుపతి పీపుల్ ఇటువంటి ప్రాజెక్టే లేదు. This is the first and ever project we are doing it actually.
ఏ ఏ ఏరియాస్లో ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు ప్రస్తుతానికి మన project Narayanadri hospital, adjacent to Narayana hospital, Tiruchanur road ఉంది కదా, ఆ తిరుచానూరు మెయిన్ రోడ్లోనే ఉండదు ప్రాజెక్ట్.
ఓల్డ్ తిరుచానూరు.
ఓకే.
మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎక్కడ అడ్రస్, ఎక్కడ అప్రోచ్ అవ్వాలి?
సో మేము already we are promoting the project. యాక్చువల్గా we have our sales team ఉంది. త్రూ క్రెడాయి ద్వారా we are promoting actually social మీడియాలో ప్రమోట్ చేస్తున్నాము. Okay, so my sales team availability ఉంది. కమింగ్ టు the location కానీ Tiruchanur main road, okay, adjacent to the Narayanadri hospital road actually.
ఈ ఎక్స్పోకి విచ్చేసిన తిరుపతి ప్రజలందరికీ ఎంతో అమూల్యమైన సలహాలు, వాళ్ళ వాళ్ళ సొంత ఇంటి కల నేర్చుకోవడానికి సలహాలు, బ్యాంకర్స్ యొక్క వాళ్ళ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, బిల్డర్స్ విల్లాస్ అమ్మేవాళ్ళు కానీ, మీకున్న సందేహ నివృత్తి ఏమైనా ఉంటే చేసుకునేసి, ఇది ఒకే ఒక ప్లాట్ఫామ్ క్రెడాయి మాత్రమే ఏర్పాటు చేయగలదు. ఇటువంటి ప్లాట్ఫామ్ క్రెడాయి ద్వారా మీరు సొంత ఇంటి కల నెరవేర్చుకునే ఒక అద్భుతమైన అవకాశం ఈ ఎక్స్పో ద్వారా మేము కల్పిస్తున్నాం. మాకు స్వలాభాపేక్ష లేకుండా ఈ ప్లాట్ఫామ్ తిరుపతిలో ఏర్పాటు చేసే అవకాశము ఈ ఎక్స్పో ద్వారా కల్పిస్తున్నాము. క్రెడాయి అనేది నమ్మకానికి చాలా ప్రాముఖ్యాన్ని ఇస్తుంది. మా సభ్యులందరూ కూడా రేరా యాక్ట్ ప్రకారమే కడతారు. సో మీరు ఇక్కడ అందరూ ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ ఎక్స్పోను సందర్శించి వాళ్ళకున్న సొంత ఇంటికలు నెరవేర్చుకోవడానికి కావాల్సిన అపార్ట్మెంట్స్ కానీ, విల్లాస్ కానీ, బ్యాంకర్ యొక్క ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, సప్లైర్స్ దగ్గర ఉన్న వాళ్ళ మెటీరియల్ గురించి కూడా అన్నీ తెలుసుకునే లేటెస్ట్ డెవలప్మెంట్స్, అపార్ట్మెంట్స్ గురించి లేటెస్ట్ ఏమేమి ఉన్నాయో అన్నీ తెలుసుకునే ఒక అద్భుతమైన అవకాశం ఎక్స్పో ద్వారా కలుగుతూ ఉంది. మీరు అందరూ వినియోగించుకొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. Chairman CREDAI Gopinath. Thank you very much.